Welcome to our channel. Ghattamaneni గారి ఫ్యామిలీ నుంచి మరొక యంగ్ హీరో తెరపైకి వస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దానికి సంబంధించి పోస్టర్ కూడా రిలీజ్ అవ్వటం జరిగింది. ఆ స్టోరీ ఏంటి, లేకపోతే రాబోయే నటీనటులు ఎవరు, దర్శకులు ఎవరు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో hemasundar గారు, సీనియర్ జర్నలిస్ట్ అండ్ అనలిస్ట్ కూడా ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఘట్టమనేని గారి ఫ్యామిలీ నుంచి మరొక యంగ్ హీరో వస్తున్నట్టుగా తెలుస్తుంది. పోస్టర్ కూడా కొంచెం సస్పెన్స్గానే కనిపిస్తుంది. సో దానికి సంబంధించిన వివరాలు ఏంటండి?
అంటే పోస్టర్ రిలీజ్ చేశారు, మంచి రోజు అనుకున్నారో ఏంటి తెలియదు కానీ మొత్తానికైతే సినిమా టైటిల్ srinivasa mangapuram, ఆ పేరుతో ఒక ఊరు ఉంది. మరి కొండ మీద అయ్యవారు ఉంటారు, కింద కింద అమ్మవారు ఉంటారు. మరి అక్కడ srinivasa mangapuram అనే ఊరు చిత్తూరు జిల్లాలో ఒక ఊరు. అదే ఊరు పేరుతోనే సినిమా చేయటం అనేది ajay bhupathi డైరెక్టర్ సక్సెస్ అయ్యాడు. అక్కడ సగం సక్సెస్ అక్కడ టైటిల్తోనే వచ్చేసింది. మరి ఆ సినిమా స్టోరీ విషయానికి వస్తే మరి ఏం జరిగింది ఏం తెలియదు. సాధారణంగా ajay bhupathi అనగానే మనకి RX 100, ఆ తర్వాత మహాసముద్రం అనే సినిమా, తర్వాత మంగళవారం అనే సినిమా. మహాసముద్రం పెద్దగా ఆడలేదు కానీ RX 100 ఆడింది, మంగళవారం ఆడింది. ఇప్పుడు ఈ శ్రీనివాస మంగాపురంతో ajay bhupathi వస్తున్నాడు.
అయితే మహేష్ బాబు గారు ఫ్లేవర్ దానిపైన అంటే బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తున్నారు కాబట్టి సపోర్ట్ ఏమైనా ఉండబోతుందండి, లేకపోతే ఇండివిజువల్గా ప్రూవ్ చేసుకుందామని ఏమన్నా?
అంటే మహేష్ బాబు సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. తన అన్న కొడుకు ఆ మాత్రం ఆయన సపోర్ట్ ఇవ్వకుండా ఉంటాడా? నాకు తెలిసి ఈ సినిమాకి సంబంధించిన ఆ ప్రీరిలీజ్ ఈవెంట్లోనో లేకపోతే ఎప్పుడో ఖచ్చితంగా మహేష్ బాబు గారు ఎంటర్ అవుతారు, అవన్నీ ఉంటాయి, ఆ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అయితే హీరో పరంగా చూసుకుంటే వాళ్ళు మహేష్ బాబు మొదటి సినిమా రాజకుమార్ సినిమా దత్ గారు వాళ్ళ అప్పుడు వాడిని లాంచ్ చేశారు ఆయన చేతుల మీదుగా. ఈసారి కూడా మరి దత్తు గారి చేతిలోనే పెట్టారు. సమర్పకుడిగా ఆయన దత్తు గారు ఉంటారు. చందమామ కథలు అనే బ్యానర్ మీద ఆయన ఈ సినిమాని తీసుకొస్తున్నారన్నమాట. కాబట్టి అదొక సెంటిమెంట్లా ఫీల్ అయ్యారని అనుకోవచ్చు. ఇక ఈరోజు రిలీజ్ అయిన పోస్టర్ విషయానికి వచ్చేసరికి మనకి పోస్టర్లో ఒక చెయ్యి
ఇట్లా పెట్టినట్టుగా ఆపుతున్నట్టుగా
ఆపుతున్నట్టుగా ఉంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆ తుపాకీ మీద నామాలు ఉన్నాయి, శ్రీవారి నామాలు ఉన్నాయి. దాని బ్యాక్గ్రౌండ్లో మరి శేషాచలం ఫారెస్ట్లో తిరుమల కొండ అవన్నీ కనిపిస్తున్నాయి. ఒక చేతి మీద మరి శ్రీవారి లాకెట్ ఉంది. కాబట్టి చూసుకుంటే ఇది మరి మరి ఆ రెండు హృదయాలు, దానికి సంబంధించిన అడ్డం పడిన శక్తులు, లేకపోతే స్వామివారికి సంబంధించిన ఏమైనా బ్యాక్గ్రౌండ్ పురాణ కథ ఏమైనా ఉందా తెలియదు. కానీ ఆ తరహా కథాంశంతోనే మొత్తానికి లవ్ అండ్ రస్టిక్ సినిమాలే ఎక్కువ చేస్తాడు కాబట్టి ajay bhupathi ఈ సినిమాలో యాక్షన్ ఉంటుంది, లవ్ లాంటి రియాక్షన్ కూడా ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అందువల్ల ఇక్కడ యాక్షన్కి అక్కడ రియాక్షన్ కూడా అమ్మాయి చేయడం పెట్టి ఆపే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకి అనుకోవచ్చు.
అయితే ఫస్ట్ ఈ పోస్టర్ ద్వారానే మనం సినిమా గెస్ట్ చేయలేం. అదే మనం గెస్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే మనకి అప్డేట్ రావాలి, తెలుసుకోవాలి. అయితే మహేష్ బాబు గారి వెర్షన్ చూసుకుంటే ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మనం ఆల్రెడీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అవ్వచ్చు, తర్వాత కలేజా లాంటి డివోషనల్ అవ్వచ్చు, ఇప్పుడు భారీ చిత్రం ఒకటి తెరపైకి వస్తుంది. అంటే ప్రత్యేకించి ఈ ముద్ర వేయకుండా అంటే అన్నీ కవర్ చేసే అంశంలోనే ప్రస్తుతం వస్తున్న సినిమా స్టోరీ కూడా ఉండబోతుందండి.
అంటే ఒక మాస్ని మాత్రమే ఎలివేట్ చేయకుండా, లేకపోతే ఒక టైప్ ఆఫ్ జోనర్లో కాకుండా అన్నీ చేస్తారన్నట్టుగా.
ఇక్కడ రమేష్ బాబు గారు మహేష్ బాబు అన్నయ్య చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు ఆయన. మహేష్ బాబు కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు. కృష్ణ గారు ముందుగానే తన వారసుడిగా సామ్రాట్ అనే సినిమాతో మొత్తానికి రమేష్ బాబుని తీసుకొచ్చారు. కానీ ఆయన నిలబడలేకపోయాడు. ఆ తర్వాత నిర్మాతగా మారి కొన్ని సినిమాలు చేశాడు. మొత్తానికైతే అటు ఆర్థిక ఫైనాన్షియల్గా కూడా మహేష్ బాబు లాగానో లేకపోతే ఆ ఫ్యామిలీలో మిగతా అందరిలాగానో ఎదగకుండా కొద్దిగా ఆ స్ట్రగుల్ అవడంతో ఆయన కెరీర్ ఒక రకంగా డౌన్ అయిపోయిందని చెప్పాలి. అలాంటి ఫ్యామిలీ నుంచి తన వారసుడిగా ఈ జయకృష్ణ రావటం అనేది ఒక మంచి పరిణామం. జయకృష్ణ ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత జయకృష్ణ మీద ఉంది. అలాగే జయకృష్ణ సిస్టర్ కూడా సినిమాల్లో నటిస్తూ పోతుందని చెప్పి వార్తలు వచ్చినాయి. మొత్తానికి రమేష్ బాబు ఫ్యామిలీ నుంచి ఇద్దరు వస్తున్నారు వారసులు అని చెప్పుకోవచ్చు. ఆ ఇద్దరిలో ఒకరు ఈ జయకృష్ణ. ఇక మ్యూజిక్ పరంగా చూసుకుంటే జీవి ప్రకాష్ కుమార్ని మ్యూజిక్ డైరెక్టర్గా సెలెక్ట్ చేసుకున్నారు. మరి ఇది పాటల పరంగా ఎలా ఉంటుంది, ఏంటి, ఎప్పుడు పూర్తి చేస్తారు, అలాంటి వివరాలన్నీ లేవు. కానీ మొత్తానికి త్వరగా కంప్లీట్ చేసుకుని త్వరగా రిలీజ్ చేసే ఆలోచనలోనే ఉన్నట్టుగా చూడొచ్చు.
కానీ అంచనాలు మాత్రం దత్ గారు డైరెక్షన్లో వస్తుంది కాబట్టి ఒకంత హైప్కి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ పర్సన్ దత్ గారు అంటే, ఎందుకంటే ఆయన ఎలా ఉండబోతుంది అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ సినిమాకి వచ్చేసరికి అంటే బడ్జెట్ కూడా అదే రేంజ్లో హెవీగా పెట్టబోతున్నారండి.
అంటే నేను అనుకోవటం అంటే పెట్టకపోవచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే కొత్త హీరో, ముందు అతను హీరోనుగా నిలబెట్టాలి, ప్రూవ్ చేయాలి. నిలబడాలంటే, ప్రూవ్ చేసుకోవాలంటే ముందు అతను స్టామినా తెలియాలి, హీరో స్టామినా తెలియాలి. హీరో స్టామినా తెలియకుండా దత్తు గారైనా ఇంకొకరైనా ఎక్కువ పెట్టలేరు. కాబట్టి ఒక లవ్ స్టోరీని ప్లస్ యాక్షన్ విత్, కాబట్టి అలాంటి సబ్జెక్ట్ని ఎంచుకున్నట్టుగా మనం చూడొచ్చు. కథాంశపరంగా చూసుకుంటే మరి తిరుపతి పరిసర ప్రాంతాల్లో జరిగే స్టోరీగా టైటిల్లో సగం మార్కులు కొట్టేసాడు కాబట్టి మరి ఖచ్చితంగా హిట్ అయితే మాత్రం అతనికి ఒక కెరీర్ ఉంటుంది. నిలబెట్టుకోవాల్సిన బాధ్యత జయకృష్ణ మీదే ఉంటుంది.
అంటే హీరోయిన్ విషయానికి వస్తే
రషా తడాని, రవీనా టాండన్ గారి అమ్మాయి హీరోయిన్ పరంగా చూసుకుంటే. మరి వీళ్ళు కాకుండా ఇంకా ఇంకా ఎవరెవరు ఉంటారో తెలియదు. కానీ అట్లాగే రషా తడాని కూడా కొత్త అమ్మాయే చెప్పాలంటే, తెలుగు చిత్ర పరిశ్రమలో మొట్టమొదటిసారిగా అడుగు పెట్టబోతున్నా. పర్సనల్గా రషా తడాని గురించి చెప్పాలి. ఆ అమ్మాయి ఎలా ఉంటుంది, ఏంటి, వీళ్ళ హీరో లుక్ ఏంటి అనేది ఇప్పుడు లేదు. అంతకుముందు ఏదో ఫంక్షన్లో కల్పించిన లుక్తో కనిపిస్తున్నారు తప్పితే జయకృష్ణ లుక్ కూడా లేదు. కాబట్టి ఇద్దరు లుక్లు కూడా ఒకసారి సపరేట్గా చేసే అవకాశం ఉంటుంది. అదండి.
అయితే ప్రస్తుతానికైతే అఫీషియల్గా ఎవరు కూడా లుక్ కానీ లేకపోతే
పోస్టర్ ఒకటే వచ్చింది ప్రస్తుతానికైతే, పోస్టర్ ఒకటే వచ్చింది. స్టోరీ పరంగా ఆ టైటిల్లో చెప్పేశారు. కథ ఏంటనేది క్లుప్తంగా పోస్టర్లు చూస్తే మనకు అర్థమైపోతుంది. అదండి, అంతే, మనం ఊహించుకోవటమే కథ ఏంటనేది.
ఆడియన్స్కి వదిలేశారు క్లూ అనేది.
అతని పేరు శ్రీనివాస అయి ఉండొచ్చు, హీరోయిన్ పేరు మంగ ఏమో తెలియదు. అది
సో ఇలా గెస్ట్ చేసిన తర్వాతే ఆడియో ఫంక్షన్స్లో దాన్ని ఆపోజిట్గా వెళ్తున్నారండి. అంటే మీరు గెస్ట్ చేసింది కాదు, ఇంకేదో ఉండబోతుందన్న సస్పెన్స్ క్రియేట్ చేయాలి.
ఊర్లో శ్రీనివాస మంగాపురం అనే ఊళ్ళో జరిగే స్టోరీగా చెప్పొచ్చు.
ఎందుకంటే తిరుపతి పరిసర ప్రాంతాల్లో చూసుకుంటే
అయితే ఒకటి హీరో పేరు మాత్రం శ్రీనివాస అయ్యి ఉంటుంది.
ఆ అమ్మాయి పేరు మంగా అని చెప్పలేం కానీ శ్రీనివాస మంగాపురంలో శ్రీనివాస అయి ఉండొచ్చు, అంతవరకు గెస్ చేయొచ్చు.
గెస్. అండ్ ఇంకొకటి అండి, పుష్ప బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం తిరుపతి చుట్టూరే మొత్తం, ఎందుకంటే ఎర్రచందనం అవ్వచ్చు లేకపోతే అవ్వచ్చు.
శేషాచలం అడవులే
అండ్ ఇప్పుడు మహేష్ బాబు గారు కూడా అలా వస్తుంది కాబట్టి కొంచెం ఆ ఫ్లేవర్ అయితే ఉండే అవకాశం అయితే 100% ఉందా?
ఉండొచ్చు. ఎందుకంటే శేషాచలం ఫారెస్ట్లో వాళ్ళు మంచి లొకేషన్ ఎంచుకున్నట్టు అనిపిస్తుంది నాకైతే. కథాంశం పరంగా లొకేషన్స్ ఎంపికలోను, టైటిల్ ఎంపికలోను వాళ్ళు చాలా పాస్ అయిపోయారు. హీరోయిన్ ఎంపికలో ఎలా ఉంటుందని చూడాలి స్క్రీన్ మీద. అది.
Thank you అండి, thank you so much.
Thank you.
Thank you viewers, bye.